అగ్రరాజ్యం అమెరికా హెచ్చరికలను సైతం పట్టించుకోకుండా లెబనాన్పై ఇజ్రాయెల్ రెచ్చిపోయి దాడులు చేస్తుంది. హెజ్బుల్లా కమాండర్లే లక్ష్యంగా ఇజ్రాయెల్ ఆర్మీ దాడులు చేస్తుంది. ఇప్పటికే వందలాది మంది హిజ్బుల్లా కార్యకర్తలు ఈ దాడులలో చనిపోయారు. మరోవైపు హిజ్బుల్లా స్థావరాలను కూకటి వేళ్లతో సహా పెకిలించేయాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తన సైన్యాన్ని ఆదేశించారు. ఓవైపు గగనతల దాడులు కొనసాగిస్తూనే మరోవైపు భూతల దాడికి ఇజ్రాయెల్ డిఫెన్సివ్ ఫోర్స్ IDF సిద్ధంగా ఉంది. ఇదే జరిగితే పశ్చిమాసియాలో పరిస్థితి చేజారిపోతుందని అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. కొద్ది రోజులు కాల్పుల విరమణ పాటించాలని సూచించింది. కానీ నెతన్యాహు అమెరికా సూచనను తోసిపుచ్చారు. తాజాగా హెజ్బుల్లా అధినేత Hassan Nasrallah లక్ష్యంగా టార్గెట్ చేస్తూ IDF దాడులు చేసింది. బీరుట్లోని భవంతులే లక్ష్యంగా దాడులు జరిగాయి. హెజ్బుల్లా కమాండ్ సెంటర్ పై భారీ వైమానిక దాడి జరిగింది. అయితే ఈ దాడిలో ఎవరైనా బయటపడడం కష్టమే అని నిపుణులు చెబుతున్నారు. ఈ దాడులలో నస్రల్లా కుమార్తె జైనబ్ మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇజ్రాయెల్ మీడియా సంస్థల్లో కథనాలు వస్తున్నాయి. అయితే ఆమె మృతిని హెజ్బుల్లా గానీ లెబనాన్ అధికారులు గానీ ధృవీకరించలేదు. ఇక అండర్ గ్రౌండ్ హెడ్ క్వార్టర్స్ లో దాక్కున్న నస్రల్లా కూడా బహుశా ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయి ఉంటారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆయనకేమీ కాలేదని హెజ్బుల్లాలోని ఓ వర్గం అంటుంది. నస్రల్లా లాంటి నాయకుడు అంత సులభంగా ఇజ్రాయెల్ దళాలకు చిక్కితే మాత్రం నిజంగా ఆశ్చర్యమే. మిడిల్ ఈస్ట్ లో ఆయన శక్తివంతమైన నాయకుడు. ఇరాన్ కు ఆయన అత్యంత సన్నిహితుడు. హెజ్బుల్లా గ్రూప్ ను అత్యంత శక్తివంతమైన రాజకీయ మిలిటరీ శక్తిగా మార్చడంలో నస్రల్లా కీలక పాత్ర పోషించాడు. అతని నేతృత్వంలోనే హమాస్ కు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇరాన్ నుంచి భారీగా మిసైళ్లు, రాకెట్లను సేకరించాడు. దీంతో ఇజ్రాయెల్ పై పోరాడేందుకు కావలసిన ఆయుధాలను అతను సమకూర్చుకున్నాడు. 2006లో ఇజ్రాయెల్తో 34 రోజుల యుద్ధం చేశాడు. గత ఏడాది అక్టోబర్ 7వ తేదీన ఇజ్రాయెల్ హమాస్ మధ్య మొదలైన యుద్ధంలో పాలస్తీనాకు హెజ్బుల్లా అండగా నిలుస్తోంది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధంలో హిజ్బుల్లా భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. సర్వశక్తులోటి ఇజ్రాయెల్ దాడులకు తగిన సమాధానమిస్తుందా లేదా అనేది మరికొన్ని రోజుల్లో తేలిపోతుంది.